ఫ్రెండ్స్, ఇవాళ మేము మటన్ కబాబ్స్ వేసుకుందాం. ఎలా వేయాలో చూ ఫ్రెండ్స్, ఇది మటన్ కబాబ్స్ అండి. ఇందులోకి నేను పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్స్ వేస్తున్నానండి. వేసి బాగా కలిపేసి ఒక అరగంట పెట్టేస్తానండి. పెట్టిన తర్వాత మనము గోను సంచులు కుడతాం కదండి, దబ్బలం అంటారు కదా, ఆ సూది తీసుకొని పెద్దది, అందులోకి కొద్దిగా వైర్ అయినా పర్వాలేదండి, లేదా క్లాత్ అయినా పర్వాలేదు గట్టిది, దాంతో ముడి వేసి మనం ఒక్కొక్క పీసు గుచ్చుతారండి. గుచ్చి అందులోకి
కబాబ్లు ఇలాగా ఇలా గుచ్చుతారండి. మా దాంట్లో ఇది కబాబులు అంటామండి, మీ దాంట్లో ఏమంటారో నాకు తెలియదు. ఇలా గుచ్చి ఎండబెడతారు రేపు. ఇలా ఇది ఒక బాగా ఎండ ఉంటే ఒక ఆరు రోజుల్లో ఎండిపోయి ఎండిపోతాయండి. ఇవి ఇంత లావుగా ఉన్నాయి కదా, ఎండిపోయి ఎంత ఉండవండి అసలు, మరీ సన్నగా అయిపోతాయి. బాగా ఎండ ఉంటే ఒక ఆరు రోజులు అండి, లేకపోతే ఒక ఎనిమిది రోజులు అయినా సరే ఎండాలి. బాగా ఎండితే మీకు ఒక సంవత్సరమైనా ఉంటాయి. మనం ఇది దోసకాయలోకి, టమాటాలోకి ఇది వేపుకొని కూడా తినవచ్చు, అలా కర్రీస్లో కూడా వేసుకోవచ్చు, రుచిగా ఉంటాయి. మటన్ కబాబ్స్ అండి. ఇది ఇప్పుడు ఇలా పెట్టేస్తామండి. రేపు పొద్దున ఎండ వచ్చిన తర్వాత ఎండ పెడతాము, చూపిస్తాను నేను మీకు. ఇలాగే మొత్తం గుచ్చుకోవాలి.
जरा गोश्त काढले सुका जाम खाते.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా కబాబ్స్ చూసారా ఎలా ఆరబెడుతున్నారో. ఇలా ఒక ఐదు రోజులైనా ఆరాలండి. అది ఎండి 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 బాగా సన్నగా అయిపోవాలి. అప్పుడు మనకి ఒక సంవత్సరం దాకా నిలువ ఉంటాయండి. ఈ ఒక సంవత్సరం ఏమి ఉండవు, నేను చెప్తున్నాను. అలా ఎండబెట్టుకుంటే ఒక సంవత్సరం దాకా మనకి బాగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు మొన్న చూశారు కదా అసలు ఎంత లావుగా ఉన్నాయో చూశారు కదా. అప్పుడు చూడండి ఎండి ఎండి ఎంత సన్నపడిపోయినాయో. ఇంకా ఇంకా ఒక రోజు ఇంకొక రోజు ఎండితే సరిపోయిద్దండి మనకి. చూసారా ఎంత సన్నగా అయిపోయినాయో, ఎంత లావుగా ఉన్నాయో అప్పుడయ్యి. ఇప్పుడు చూడండి ఎంత సన్నపడిపోయినాయో. ఇలా మనం ఎండబెట్టుకొని ఒక సంవత్సరమైనా ఉంటాయండి.
మనం కూరగాయల్లో కూడా వేసుకోవచ్చు, ఫ్రై చేసుకొని తినొచ్చండి, బాగుంటాయి. నేను చూపిస్తాను ఫ్రై చేసి ఎలా ఉంటాయో చూడండి, చాలా బాగుంటాయండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే ఇది ఏటమాసమే కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి కొవ్వు ఇది మనం ఎండబెట్టి ఇలాగా తింటే మనం కొవ్వు అనేది మనకి పట్టదండి అసలు. ఫ్రెండ్స్, కబాబ్స్ ఎండిపోయినాయండి. ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవాలంటే ముందుగా ఇందులోకి కొద్దిగా దంచుకోవాలండి, ఎందుకంటే బాగా ఎండిపోయి ఉన్నాయి కదా. ఇలా దంచుకోవాలి. దంచుకుంటే మనకు బాగుండిద్దండి. అది మటన్ కబాబ్స్ కదా, మటన్ అనేది గట్టిగా ఉండేది కదా, మనం ఇలా మొత్తం దంచుకొని ఫ్రై చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు నేను ఫ్రై చేసుకుంటాను. కానీ ఇది బాలింతలు కూడా చాలా మంచిదండి, బాలింతలు కూడా పెడతారండి ఇలా కబాబ్స్ ఎండబెట్టి. ఇప్పుడు ఇది ఫ్రై చేసి చూద్దాం. ఇలాగ దంచుకోవాలి బాగా, ఎందుకంటే ఇది ఏటమాసం కదండి, ఇది బాగా ఎండిపోయి ఉంటాయి కదా, ఇలా మనం దంచుకుంటే బాగుంటాయి. ఇదిగోండి, కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్లో మంట మీదే ఫ్రై ఫ్రై చేయాలండి, ఎందుకంటే లోపల నుండి అది ఫ్రై అవ్వాలి కబాబ్స్. ఇలాగ ఒక టూ మినిట్స్ పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఒకవైపు అయిపోయిందండి, ఇంకోవైపు తిప్పుకుంటున్నాను. మనకి సంవత్సరం నిలువ ఉంటాయండి, పెట్టుకోవాలి కానీ మనకి సంవత్సరం ఉంటాయి, ఏం అవ్వవు కబాబ్స్. బాగా ఎండబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే తొందరగా ఎండిపోతాయండి. ఇదిగోండి, ఇదే స్లో మంట మీద ఇటువైపు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకు వాసన వచ్చేసిందండి అది ఫ్రై అయిపోతే. ఫ్రెండ్స్, అయిపోయింది, ఇంకా ఇంకా అంతే తీసేయడమే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కబాబ్స్ రెడీ అయిపోయినాయండి. ఎమ్మి ఎమ్మిగా ఉంటే బాలింతలైనా తినొచ్చండి, చాలా మంచిది బాలింతలకి. ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటాయండి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అల్లా హాఫీజ్.